నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు తన్వి మేకల మరియు ప్రద్యున్ మేకల గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు సతీష్ రెడ్డి గారు మేకల గారు మరి స్వాతి రేఖల మేకల గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు విశేష అన్నదాన కార్యక్రమం మరియు బియ్యం కార్యక్రమ పంపిణీ కూడా సహకరించినారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి తన్వి గారికి మన ప్రద్యున్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. annadathasukhibava.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, ఆ, అన్నయ్య వాళ్ళు యూఎస్లో ఉంటారు. వాళ్ళ పిల్లలకి బర్త్డే సందర్భంగా ఇక్కడ అనాథ ఆశ్రమంకి రావడం జరిగింది. ఇక్కడ నూట యాభై మంది ఆ, అనాథ వాళ్ళకి అందించడం జరిగింది. ఇలాగే ఆ, మీరు ఇంకెన్నో ఆ, ఏమంటారు, అలాగే ఇలా అన్న వాళ్ళ పిల్లలు ఎన్నో బర్త్డే జరుపుకొని ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, అలాగే మీకు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ, ఇక్కడికి వచ్చి ఇ- ఇలా చే ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నాం.